ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. రాముడు రోషముతో పలికిన పరుష వచనములను విని సీతాదేవి మిగుల బాధపడెను, కన్నీరు మున్నీరుగా విలపించెను. పిమ్మట సీతాదేవి కన్నీటితో తడిసిన తన ముఖమును తుడుచుకొనుచు గద్గస్వరముతో తన భర్తతో ఇట్లు నుడివెను: మహావీరా, నీ వంటి వానికి తగని రీతిగా ఒక నిమ్న శ్రేణికి చెందిన వాడిగా కర్ణ కఠోరమైన పరుషవచనములను నాతో ఏల పలుకుచుంటివి? మహాబాహు, నేను స్పృహలో లేని స్థితిలో ఉన్నప్పుడు రావణుడు నా శరీరమును తాకి ఉండవచ్చును. రావణుడు నన్ను అపహరించుకొని పోయినప్పుడు నేను స్పృహ లేని స్థితిలో అస్వతంత్రురాలనై ఉంటిని. ఇతరులను గౌరవించువాడా, మన ఇరువురి మధ్య ప్రేమానురాగములు నిరంతరము పెనవేచుకొని వృద్ధి చెందినవి. నా హృదయము ఎల్లప్పుడూ నీయందే లగ్నమై ఉండినది. ఇంతవరకును త్రికరణ శుద్ధిగా మనమిద్దరము ఒక్కరుగా మసలితిమి. అయినను నీకు నాపై సరియగు అవగాహన లేనిచో ఇక నేను జీవించుటయే వ్యర్థము. మహావీర, నా జాడను ఎరుగుటకై నీకు నమ్మిన బంటు వీరుడైన హనుమంతుని పంపితివి గదా. ఆ సమయమున నేను లంకలోనే ఉన్న విషయమును అతని ద్వారా తెలుసుకుంటివి. మరి నన్ను అప్పుడే పరిత్యజించి ఉండవలసినది. నేను ప్రాణత్యాగము చేసి ఉండెడిదానను. అట్లు జరిగియున్నచో నీకు పెక్కు సంకట పరిస్థితులను ఎదుర్కొను వృధా శ్రమ పడివాడివు కాదు. అంతేగాక అకారణముగా నీ మిత్రులు కూడా ఇన్ని కష్టములకు గురి కావలసిన అవస్థ తప్పియుండెడిది.
సదాచారమును సద్వర్తనమును ఎరిగినవాడా, నన్ను నిమ్న శ్రేణికి చెందిన స్త్రీ వలనే జూచుచున్నావు. నేను జనక మహారాజు పెంచి పెద్ద చేసినందుకు నాకు జనకుని కూతురిగా జానకిగా ప్రసిద్ధి ఏర్పడినది. కానీ వాస్తవముగా నేను భూసుతను, అయోనిజను, దివ్య వనితను. నీవు ఈ విషయమును పరిగణింపలేదు. నా బాల్యమునందే అందరి సమక్షములో బాలుడుగా ఉన్న నీవు నా పానిని గ్రహించితివి. నీపై నాకు గల భక్తి అనన్యము. నా భక్తి విశ్వాసములను నీవు గుర్తింపవైతివి. కన్నీరు గార్చుచు రోధించుచు శ్రీరామునితో వైదేహి ఇట్లు పలికిన పిమ్మట ఆ సాధ్వి అక్కడే నిలుచొని ఉన్న చిత్తాక్రాంతుడై దైన్యముతో నున్న లక్ష్మణునితో, సౌమిత్రి, మిథ్యాపవాదమునకు గురి అయిన నేను ఇక జీవించి యుండదలుచుకోలేదు. నేను అగ్నిలో దూకి నా తనువు చాలించెదను. కావున నా కొరకై చితిని పేర్చుము. అదే ఈ దుఃఖమునకు దివ్య ఔషధము. నా పాతివ్రత్యాది గుణములకు నా భర్త గౌరవింపలేదు. నా స్వామి అందరి సమక్షమున నన్ను పరిత్యజించినాడు. నాపై ఆ ప్రభువునకు విశ్వాసమును కలిగించుటకు అగ్ని ప్రవేశము ఒక్కటే నాకు శరణ్యము అని సీతాదేవి లక్ష్మణునితో పలికెను. వదినయగు వైదేహి ఇట్లు నుడివిన పిమ్మట శత్రు సంహారకుడైన లక్ష్మణుడు మిగుల దైన్యముతో శ్రీరాముని వైపు చూచెను.
శక్తిమంతుడైన ఆ లక్ష్మణుడు రాముని ముఖ వైఖరిని బట్టి ఆయన ఆంతర్యమును గమనించి పిమ్మట ఆయన అభిమతమును అనుసరించి చితిని సిద్ధపరిచెను. అప్పుడు సీతాదేవి శ్రీరాముడు అధోముఖుడై ఉండగా ఆ స్వామిని దర్శిస్తూ ప్రదక్షిణమునర్చి ప్రజ్వలించుచున్న అగ్నిని సమీపించెను. ఆ మైథిలి చేతులు జోడించి అగ్నికి ప్రణమిల్లుచూ ఇట్లు నుడివెను: ఓ అగ్నిదేవా, నా హృదయము ఒక్క క్షణమైనను శ్రీరామునకు దూరముగాక నిరంతరము ఆ స్వామి ధ్యానమునందే లగ్నమై ఉన్నచో లోకసాక్షి అయిన అగ్నిదేవుడు నన్ను కాపాడుగాక. నా చరిత్రము ప్రవర్తన దోషరహితము పవిత్రము అయినచో నా పతిదేవుడు నిరాధారమైన నిందను నాపై మోపియున్నచో లోకసాక్షి అయిన అగ్నిదేవుడు నన్ను రక్షించుగాక. నేను మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా అన్ని విషయములయందును ధర్మార్థ కామములయందును సర్వధర్మజ్ఞుడైన రాఘవుని అనుసరించియున్నచో అగ్నిదేవుడు నన్ను రక్షించుగాక. కర్మసాక్షి అయిన సూర్య భగవానుడు, వాయుదేవుడు, సమస్త దిశలయందు ఉన్న అధిదేవతలు, దిక్పాలురు, అట్లే చంద్రుడు, రాత్రింబవళ్ళు, ఉభయ సంధ్యలు, భూదేవి, ప్రాతఃసంధ్యాదేవత, సాయం సంధ్యాదేవత, ఇంకను ఇతర దేవతలు నన్ను పవిత్ర చరిత్రునిగా ఎరుగుదురు. అదే రీతిగా లోక సాక్షి అయిన అగ్నిదేవుడు కూడా నా పవిత్ర శీలమును గుర్తించి నన్ను కాపాడుగాక అని వైదేహి అగ్నిదేవునకు ప్రదక్షిణమునర్చి శరీరముపై ఆసక్తిని వీడి అగ్నిదేవుకి నమస్కరిస్తూ ప్రశాంత చిత్తయ్యై ఆ ప్రజ్వలించుచున్న అగ్నిలో ప్రవేశించెను. ఆ సమయములో అచటనున్న బాలుర నుండి వృద్ధుల వరకు గల సమస్త జనులను సీతాదేవి అగ్నిలో ప్రవేశించుచుండుట జూచి భీతిల్లిరి. మేలిమి బంగారు ఆభరణములు ధరించిన ఆ సీతాదేవి పుటము పెట్టిన బంగారము వంటి దేహకాంతితో భాసిల్లుచు లోకమంతయు చూచుచుండగా అగ్నిలో దూకెను. అప్పుడు ముల్లోకములలోని వారందరూ అగ్నిలో ప్రవేశించుచున్న మహాత్మురాలగు సీతాసాధ్విని జూచి ఆమెను ఒక పవిత్రమైన ఆజ్యాహుతిగా భావించిరి. అగ్నిలో దూకుచున్న ఆ దేవిని చూచి స్త్రీలందరూ గగ్గోలు పెట్టిరి. ఆమె అగ్నిలో ప్రవేశించుచున్నప్పుడు ఆజ్యధారలతో వలె అగ్ని జ్వాలలు ఇంకా పెద్దవగా విజృంభించెను. స్వర్గ నివాసులైన దేవతలను, భూలోకవాసులైన గంధర్వులను, పాతాళమున నివసించడి దానవులను అగ్నిలో ప్రవేశించుచున్న సీతాసాధ్విని జూచి శాపగ్రస్తురాలైన దేవత స్వర్గము నుండి నరకమున పడుచున్నట్లు భావించిరి. సీతాదేవి అగ్నిలో ప్రవేశించుచుండగా అచటనే ఉన్న రాక్షసులు, వానరులు కని విని ఎరుగని రీతిగా దిక్కులు పిక్కటిల్లినట్లుగా రోధించసాగిరి, హాహాకారములు వనర్చిరి. వానర రాక్షసుల హాహాకార ధ్వనులు విని ధర్మాత్ముడైన శ్రీరాముడు ఎంతయో వ్యాకులత చెందెను. క్షణకాలము పాటు ఆలోచనలో మునింగెను, కన్నీరు గార్చెను. పిమ్మట యక్షరాజైన కుబేరుడు, పాపాత్ములను శిక్షించువాడుగు యముడు, సహస్రాక్షుడైన దేవేంద్రుడు, శత్రు సంహార దక్షుడైన వరుణుడు, వృషభధ్వజుడు, ముక్కంటి సర్వసంపత్ప్రదుడు అయిన శంకరుడు, బ్రహ్మవేత్తలలో శ్రేష్ఠుడు, సకల లోకములకు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మొదలగు వారందరును సూర్యకాంతులను వెదజల్లెడి తమ విమానములపై పయనించి లంకా నగరమునకు చేరిరి. పిమ్మట వారు రాముని సమీపమున నిల్చిరి. అనంతరము ఆ దేవతా ప్రముఖులు ఆభరణములతో అలంకృతములయ్యున్న తమ దీర్ఘ బాహువులను చాచి ప్రాంజలి అయి నిలిచియున్న శ్రీరామునితో ఇట్లు నివేదించిరి. రామా, నీవు సర్వలోకములకు ఉత్పత్తి కారకుడవు, సర్వశ్రేష్ఠుడవు, జ్ఞానులలో అగ్రేసురుడవు. సీతాదేవి అగ్ని ప్రవేశము చేయుచుండగా ఎట్లు ఉపేక్షించుచుంటివి? నీవు బ్రహ్మాది దేవతల కంటెను శ్రేష్ఠుడైన శ్రీమన్నారాయణుడవు. ఈ విషయమును గ్రహింపుము. నీవు వసువులలో ఋతధాముడవు అను ప్రజాపతివి. ఈ ముల్లోకములకును ఆది సృష్టికర్తవు, స్వయంభుడవు, రుద్రులలో ఎనిమిదవ వాడవగు మహాదేవుడవు, సాధ్యులలో ఐదవ వాడవగు వీర్యవంతుడవు. అశ్వినీ దేవతలు నీ కర్ణములు, సూర్యచంద్రులు నీ నేత్రములు. పరంతప, సమస్త లోకముల యొక్క సృష్టికి పూర్వము నందును ప్రళయకాలము నందును ఉండువాడువు, ఉత్పత్తి వినాశరహితుడవు. నీవు సర్వజ్ఞుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వేశ్వరుడవు. అయినను ఒక పామరుడైన మానవుని వలె విదేహ రాజకుమారి అయిన సీతాదేవి అగ్నిలో ప్రవేశిస్తున్న ఉపేక్షించుచుంటివి. లోకేశ్వరుడైన రాఘవునితో ఆ లోకపాలురు బ్రహ్మాది దేవతలు ఇట్లు పలుకగా, ధర్మాత్ములలో శ్రేష్ఠుడైన శ్రీరాముడు ఆ దేవతా ప్రముఖులతో ఇట్లు నుడివెను. నేను ఈ సమయమున దశరథ మహారాజు తనయుడైన రామునిగా, సామాన్య మానవునిగా తలంతును. నేను ఎవరినో, ఎవరి వాడనో, ఏల వచ్చితినో, నా స్వరూపమేమో, లోకములతో గల నా సంబంధమేమో, నా ఉనికి ప్రయోజనమేమో బ్రహ్మదేవుడు వివరింప ప్రార్థన అని శ్రీరాముడు పలికెను. అంతటా బ్రహ్మదేవుడు ఇట్లు వచించెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.